హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈ రోజు రెసిపీ స్వీట్ ఐటమ్ షేర్ చేయబోతున్నాను. బ్రెడ్ హల్వా తయారు చేసే విధానం. ఈ బ్రెడ్ హల్వా కూడా మనం బెల్లంతో తయారు చేసే విధానం చూపించబోతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా తయారు చేసుకునే స్వీట్. ఎప్పుడు స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, నలుగురికి వీడియోని షేర్ చేస్తూ ఉండండి. రండి ఫ్రెండ్స్, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ బ్రెడ్ హల్వా తయారు చేసుకోవడానికి ఈ బ్రెడ్ అనేది ఫోర్ సైడ్స్ ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. కూడా మనం ఫోర్ సైడ్స్ ఎడ్జెస్ ఈ విధంగా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా వేస్ట్ అవ్వండి. ఇవి మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా ఒక ఒక్కసారి ఇలా తిప్పుకున్నారనుకోండి, చక్కగా బ్రెడ్ క్రమ్స్ అవుతాయి. స్నాక్స్ ఐటమ్ తయారు చేసుకునేటప్పుడు చాలా యూజ్ అవుతాయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఇవి వేయటం వల్ల ఇవి వేస్ట్ అవ్వ. ఒక బ్రెడ్ని ఇక్కడ నాలుగు పీసెస్లా ఈ విధంగా కట్ చేసేసుకోండి. అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని సైడ్ పెట్టేసుకోండి. పీసెస్ అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకుని అన్నీ కూడా ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లో ఒక హాఫ్ కప్ అనేది నెయ్యి వేసేసుకోండి. ఈ విధంగా ఒక నేను ఇక్కడ టూ గరిటెలు వేసేస్తున్నాను, చూస్తున్నారు కదా, పెద్ద గరిటెతో టూ గరిటెలు వేసేస్తున్నాను. అంటే ఈ మొత్తం కలిపి త్రీ బై ఫోర్త్ కప్పు నెయ్యి వేసుకోండి. ఇక్కడ నెయ్యి అంతా బాగా కాగిపోయిన వెంటనే కూడా మీకు ఏ అయితే ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేను ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు, అలాగే కిస్మిస్ వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా వేయించుకున్న వాటిని అన్నిటిని కూడా నేను ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. అండి సేమ్ నెయ్యిలోని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ అనేది ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుందాం. వేయించుకొని బ్రెడ్ హల్వా తయారు చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ప్యానంలో ఎన్ని అయితే పడతాయో అంతవరకే వేయించేసుకోండి. ఇలా టూ సైడ్స్ కూడా ఇలా కలర్ వచ్చేంత వరకు కూడా స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మాడనివ్వద్దు పీసెస్, చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుంటే టేస్ట్గా ఉంటుంది. సైడ్ పెట్టేసుకుందాం. ఇలా విధంగా వేగిపోతే చాలు. ఇక్కడ సేమ్ ప్యాన్లోనే ఇక్కడ వన్ కప్ అనేది ఇక్కడ బెల్లం వేస్తున్నానండి. బెల్లం పౌడర్ వేస్తున్నాను నేను ఇక్కడ, మీరు బెల్లం అయినా వేసుకోవచ్చు. అలాగే మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో సేమ్ కప్పుతోనే వన్ కప్ అనేది ఇక్కడ వాటర్ కూడా పోసేసుకోండి దీంట్లోనే. ఉండండి, మనం బెల్లం పౌడర్ తీసుకున్నాం కాబట్టి చక్కగా బాగుంటుంది. అదే మీరు బెల్లం తీసుకున్నారనుకోండి వడపోసుకోవాల్సి వస్తుంది. బెల్లం అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయిన వెంటనే కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తున్నానండి. నేను ఇలియాచి పౌడరు, షుగరు రెండు కూడా మిక్సీ చేసుకొని ఈ విధంగా పెట్టుకుంటాను, అది వేస్తున్నాను. బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయి బబుల్స్ వస్తున్నాయి. మీరు కావాలి అనుకుంటే ఈ బెల్లం ప్లేస్లో షుగర్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి. హెల్త్ కూడా చాలా మంచిదని నేను బెల్లం యూజ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే కనుక షుగర్తో కూడా చేసుకోవచ్చు. ఇలాగ పట్టుకోగానే కొద్ది జిగురు జిగురుగా ఉండాలి. ఇలా జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇలా బబుల్స్ వస్తున్నాయి కదండి, ఇలా బబుల్స్ వచ్చిన వెంటనే ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ అన్ని కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం.
కూడా ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కూడా కలుపుకుంటూ ఉండండి. మనం వేయించిన బ్రెడ్ అంతా కూడా చక్కగా ఇలాగ ప్రెస్ చేశారనుకోండి, పౌడర్ లాగా అయిపోతుంది. చక్కగా తీగ పాకం వచ్చింది కాబట్టి మనకి బెల్లం కూడా చక్కగా దీంతో పాటు చక్కగా చాలా కరిగిపోయి మొత్తం కూడా ఆ బ్రెడ్ పట్టి మంచి టేస్ట్ వస్తుంది. లాస్ట్ దించే ముందు one tablespoon milk powder, ఇదంతా కూడా మిల్క్ పౌడర్ వేసిన వెంటనే కూడా ఇదంతా కూడా బాగా కలిపేసుకోండి. ఇంకా ఇప్పుడు ఈ టైంలో స్టవ్ బంద్ చేసేసుకోండి. నేను వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ సైడ్ పెట్టినవి అన్నీ కూడా ఇప్పుడు వేస్తున్నానండి. ఎప్పుడు స్వీట్ తినాలి అన్నా వెంటనే తయారు చేసుకునే స్వీట్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.